ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు. అర్హులకే రైతు భరోసా, రాజకీయాలకు అతీతంగా సాయం, పకడ్బందీగా మార్గదర్శకాలు, సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో జమ, రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం. సో మీరు చూసుకున్నట్లయితే రైతు సంక్షేమం కోసం కట్టుబడి అయితే ఉన్నామని, రైతులకు సంబంధించి అన్యాయం జరగకుండా రైతులకు రుణం, రైతు భరోసా కల్పిస్తామని చెప్పారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా జమ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా రైతు భరోసాను అమలు చేసి తీరుతామని, సంక్రాంతి పండుగ తర్వాత అన్నదాతల ఖాతాలో జమ చేయాలని ఇప్పటికే నిర్ణయించామని స్పష్టం చేశారు. అర్హులైన రైతులకు మాత్రమే రైతు భరోసా అందాలన్న లక్ష్యంతో పకడ్బందీగా మార్గదర్శకాలు ప్రభుత్వం రూపొందిస్తుందని చెప్పేసి చెప్పారనమాట. అయితే కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా సంక్రాంతి పండుగ తర్వాత పకడ్బందీగా రైతు భరోసాను అమలు చేస్తాం. అదేవిధంగా రైతులు ఎవరు కూడా కంగారు అయితే పడద్దు. ముఖ్యంగా గతంలో చాలామందికి అనవసరంగా ఉన్నవారందరూ కూడా రైతు భరోసా అయితే వేశారు, రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడు అలా కాదు, కేవలం అర్హులకు మాత్రమే రైతు భరోసా అయితే ఇస్తాం. అందువల్ల ఎవరికి కూడా అన్యాయం అయితే జరగదని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.